Hello friends, welcome to Vijji's world. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను దొండకాయతో రోటి పచ్చడి తయారీ విధానం చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, లేత దొండకాయలు తీసుకోవాలి, ఒక పావు కిలో పైన టమోటాలు, ఒక ఆనియన్ను, పల్లీలు, నువ్వులు, తర్వాత మిర్చి మిర్చి ఒక ఫిఫ్టీన్ తీసుకోండి, ఒక పది రెమ్మలు తెల్లగడ్డ తీసుకోండి, తుంచుకొని తెల్లగడ్డని. దీంతో మనం పచ్చడి తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. రోటి పచ్చడి మీకు చూపిస్తాను పదండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. చూడండి, ముందుగా మిర్చి బాగా కడుక్కోవాలి. మిర్చి అన్నీ మిర్చి దొండకాయలు రెండు నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ నేను ఇది చూడండి పచ్చిమిర్చి కడుగుతున్నాను, తర్వాత దొండకాయలు కడుగుతాను. దొండకాయలకి పెస్టిసైడ్స్ ఎక్కువ వేసుంటారు కదా ఫ్రెండ్స్, అందువల్ల నీట్గా కడుక్కోవాలి. రెండు చేతులతో రుద్ది రుద్ది కడుక్కుంటే నైంటీ పర్సెంట్ పెస్టిసైడ్స్ అంతా పోతాయి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా హెల్త్ టిప్స్ చెప్తాను నేను, వీటి వల్ల ఎన్ని బెనిఫిట్సో నేను మీకు అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, దయచేసి స్కిప్ చేయొద్దు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఈ ఈ మిర్చి ఇట్లా ఎందుకు తుంచుతున్నానంటే చెప్పనా ఫ్రెండ్స్, తెలి కొత్త వాళ్ళకి చెప్తాను, మామూలుగా వంట తెలిసిన వాళ్ళకైతే తెలుసుంటుంది. మిర్చి తెలియక చాలామంది అట్లే ఫ్రై చేసేస్తారు, అప్పుడు అవి పగిలిపోతాయి, పగిలి మొహం మీద పడతాయి. కొత్తల్లో మాకు కూడా పడ్డాయి. కాబట్టి అవి కొంచెం తుంచేసుకున్నామంటే మిర్చి ఏగినప్పుడు పగలవు, అట్లే ఉంటాయి, బాగా ఎగుతాయి. ఎక్కువ ఏమి వేయించుకోకూడదు మిర్చి కూడా. ఏవైనా ఫ్రెండ్స్ డీప్గా ఫ్రై చేయకూడదు. ఏదైనా డీప్గా ఫ్రై చేస్తే వాటిలో ఉండే పోషకాలన్నీ పోతాయి. చూసారా, లైట్గా కడ కడిగేసి తర్వాత టమోటాలు కూడా రెండు టమోటాలు వేసి రోటి పచ్చడి చేస్తాను. దీనిలో ఈ పచ్చట్లో ఏమేమి వేసి చెయ్యాలి, ఏమి వేస్తే ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేది నేను నీట్గా చెప్తాను ఫ్రెండ్స్. కొంచెం వీడియో లెంగ్తీ అయినా మిస్ కాకుండా చూడండి. లాస్ట్లో ట్విస్ట్ ఉంది, పిల్లలందరికీ పచ్చడి చేసి తినిపిస్తాను ఫ్రెండ్స్. చూడండి వాళ్ళ ఆనందం అసలు. చుట్టుపక్కల పిల్లలందరూ వచ్చేసారు, నేను ఈ రోటి పచ్చడి చేసి యూట్యూబ్లో పెడుతున్నానని తెలిసి పిల్లలందరికీ లాస్ట్లో రోట్లో రుబ్బి అన్నం కలిపి వేడి అన్నం అందరికీ ముద్దలు పెట్టాను ఫ్రెండ్స్, తిన్నారు. వాళ్ళ ఆనందం చూడాలంటే చివరి వరకు ఖచ్చితంగా చూడండి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు ముచ్చికలు కట్ చేసేయాలి, పైన కింద కట్ చేసి ఈ విధంగా చక్రాల్లాగా కోసుకున్నామంటే బాగా ఫ్రై అవుతాయి ఈ దొండకాయలు. వీటికి ఈ దొండకాయలు తింటే ఒకప్పుడు మందబుద్ధి అనేవాళ్ళంట ఫ్రెండ్స్, చాలామందికి తెలియక తినేవాళ్ళు కాదంట. కానీ మన మంతెన సత్యనారాయణ గురువు గారులా ఆయన చెప్తాడు, మేధాశక్తిని జ్ఞాపక శక్తిని పెంచుతుందంట. అసలు వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మెదడు కణాలని డ్యామేజ్ అవ్వకుండా ఉండడంలో సహాయపడతాయంట. ఈ దొండకాయ డీప్ ఫ్రై చేయకూడదంట, అస్సలు లాభాలే ఉండవంట. ఇవి డీప్ ఫ్రై చేయొద్దు ఫ్రెండ్స్. నేను కూడా ఎప్పుడు ఫ్రై చేస్తాను, కానీ అది ఎట్లా అంటే లైట్గా బాయిల్ చేస్తాను, ఆవిరి మీద ఉడకబెట్టి తర్వాత ఆయిల్లో లైట్గా వేయించుకోవడమే. అంతేగాని ఎక్కువ మామూలుగా మనకు విలేజెస్లో మ్యారేజ్కి వేస్తారు కదా, డీప్గా ఫ్రై చేసి, ఇంకేముంది ఫ్రెండ్స్, డీప్గా ఫ్రై చేసామంటే దానిలో ఉండే పోషకాలన్నీ పోతాయి కదా. అందువల్ల అవంటే ఎప్పుడో మ్యారేజ్కి ఒకసారి వెళ్తాం తింటాం, కానీ ఇంట్లో ఎప్పుడైనా డీప్ ఫ్రైస్ ఏవి కూడా, ఏ వెజిటబుల్ కూడా డీప్ ఫ్రై చేసుకోవద్దు. చూడండి, టమోటాలు కూడా కట్ చేసేసాను. ఇప్పుడు పల్లీలు ఉన్నాయి కదా, అవి ముందు కడాయి పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, డ్రై రోస్ట్ చేస్తున్నాను పల్లీలు. ఇవి హాఫ్ వేగిన తర్వాత, మరీ ఎక్కువ డీప్గా రోస్ట్ చేయకూడదు, హాఫ్ వేయించుకోవాలి. తర్వాత ఇంకొక టిప్ చెప్పన, దీని దీంట్లో ఉండే లాభాలు ఏగే లోపల ఇవంట. ఈ కూరగాయలు వాల్యూస్ ఎక్కువగా ఉంటాయంట. ఇవి పోవాలంటే పోషకాలు అవి వాల్యూస్ అంటే రోటి పచ్చడి బెస్ట్ ఆప్షను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కూరగాయ మొక్కలు ఎక్కువ మగ్గనివ్వం కదా మనము, అందుకని ఈ పచ్చడి మనం కూరలో సైడ్ వేసుకునేది కాదు, మొత్తం అన్నం కూడా ఈ పచ్చడితోనే తినేయొచ్చు. చూశారు కదా, అవి పల్లీలు మాటల్లో పడి ఇక్కడ చెప్పడం మర్చిపోయినాను. పల్లీలు లైట్గా వేగిన తర్వాత ఆ వేడి మీదే నువ్వులు వేసేయాలి, తెల్ల నువ్వులు. అవి చిటపట్లాడితే సరిపోతుంది. తర్వాత కడాయిలో ఆయిల్ పోసుకొని మనం ఇప్పుడు మిర్చి వేస్తాము ఫ్రెండ్స్. చూడండి, మిర్చి వేసుకోవాలి. ఈ మిర్చి తర్వాత కొన్ని ధనియాలు, జీలకర్ర ఇవి వేసుకొని వేయించుకోవాలి.
చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం మిర్చి వేస్తున్నాం. మిర్చి వేసేసి తర్వాత కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఈ పచ్చడి మనం రైస్లో సైడ్ పెట్టుకొని తినేదానికి కాదు, ఎందుకంటే మనం పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి. కాబట్టి అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు వెంటనే ట్రై చేయండి ఈ పచ్చడి. వంట రానోళ్ళు కూడా అసలు నమ్ముతారు లేదో, టూ మినిట్స్లోనే పచ్చడి కంప్లీట్ అయిపోద్ది ఫ్రెండ్స్. రోట్లో కానీ రుబ్బుకోండి, తర్వాత టేస్ట్ డబల్ అవుతుంది, అంత బాగుంటుంది. మిక్సీలో కన్నా రోల్ అవైలబుల్ ఉంటే మీరు రుబ్బుకోండి ఫ్రెండ్స్. తర్వాత నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కానీ తిన్నామంటే ఆహా స్వర్గమే, అమృతం లాగుంటుంది. తర్వాత వీటిలో పోషక పదార్థాలు పోకుండా ఉండాలంటే కూరగాను ఫ్రైగాను, డీప్ ఫ్రై కాకుండా లైట్గా బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. దొండకాయ మసాలా కర్రీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకొకటి దీనిలో ఒక నాలుగైదు వెరైటీసు మనం డైలీ చేసుకునేటివి ఫ్రెండ్స్. ఇంకా చూస్తే చాలా ఉండొచ్చు, కానీ మనం ఇంట్లో నేనైతే ఒక నాలుగైదు వెరైటీస్ చేస్తాను ఈ దొండకాయలు. మేము ఎక్కువ వెజిటబుల్స్ తింటాము ఫ్రెండ్స్. ఇవి నాన్ వెజ్ కన్నా వెజ్జెస్ అన్నీ తింటాము. నేను అన్నీ చేస్తాను కూడా, పిల్లలకి కూడా అన్ని వెజిటబుల్స్, ఇవి తినము అవి తింటాము అని కాకుండా పిల్లలకి అన్నీ అలవాటు చేస్తాను నేను. ఇవి టేస్ట్ టేస్టీగా మనం చేసి పెట్టామంటే ఎందుకు తినరు ఫ్రెండ్స్ పిల్లలైనా. కానీ వీటికి టేస్టీగా చేయాలి అంటే అందరూ చేసేయే, కాకపోతే చిన్న చిన్న టిప్స్ కానీ పాటించామంటే మనం చేసే వంటలో అదే కర్రీ టేస్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ తీసివేసాం కదా మనం, మిర్చి వేగినాయి కదా, తీసేసాం కదా. తర్వాత లైట్గానే ఆయిల్ పడుతుంది, ఎందుకంటే మనం లాస్ట్లో పోపు పెట్టుకోవాలి కదా, అందుకని అందుకని ఆ కొంచెం ఆయిల్ ఈ మిర్చి తీసేసిన ఒక్కరు ఆయిల్లోనే ఇవి వేసేసి మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. లైట్గా వేగిన తర్వాత మూత పెట్టేసి ఆవిరి మీద ఉడికించాలి ఈ ఈ ముక్కలు. చూడండి, లైట్గా మగ్గాయి. ఎక్కువ ఎక్కువ కూడా మగ్గకూడదు, లైట్గా మగ్గాక ఆవిరి మీద తర్వాత మనం పచ్చడి రుబ్బుకోవడమే. చూడ చూడండి తీస్తున్నాను. తర్వాత మళ్ళీ టమోటా ఉంది కదా ఫ్రెండ్స్, <laughs> మర్చిపోయాను, టమోటా కూడా వేయించాలి. చూడండి ఎంత లైట్గా వేయించానో, ఎక్కువ వేయించకూడదు ఫ్రెండ్స్, లైట్గా వేయించేసి మనం ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకోవాలి.
తర్వాత ఇవి దొండకాయ మసాలా కర్రీ మనం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గుత్తి వంకాయ టైప్లోనే ఉంటుంది, గుత్తి వంకాయ కాకుండా గుత్తి దొండకాయ మసాలా కర్రీ అది కూడా చేస్తాను ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తాను. ఫ్రై కూడా డీప్గా కాకుండా నేను చేస్తాను, చూడండి ఎంత బాగుంటుందో. ఇది చూడండి, ఆయిల్ పోస్తున్నాను. దీంట్లో మనం టమోటా వేయించుకుంటాం. టమోటా కొంచెం చింతపండు ఈ రెండు మిక్స్ చేసి ఆ టమోటాల్లోనే చింతపండు వేసేసామంటే, కొంచెం పసుపుగానే వేసేసుకున్నామంటే అది కూడా ఏవైనా కానీ ఎక్కువ డీప్గా వేయకూడదు ఫ్రెండ్స్, లైట్గా. ఇది ఈ పచ్చట్లో మనము ఏమి పోకుండా జాగ్రత్తగా చేసుకుంటున్నాం కాబట్టి, విటమిన్స్ మినరల్స్ పోకుండా చేసుకుంటున్నాం కాబట్టి ఈ పచ్చళ్ళలో క్యాలరీస్ ఎక్కువ ఉండవు. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ దొండకాయలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ కూడా ఉంటాయంట ఫ్రెండ్స్. పీచు పదార్థం అధికంగా ఉంటుంది కదా ఈ దొండకాయలో. జెల్లీ లాంటి పదార్థం కూడా ఉంటుంది. ఏదైనా మనకు మోకాళ్ళు అరిగిపోయి ఇట్లాగప్పుడు బెండకాయ దొండకాయ అంటారు కదా, ఈ రెండు తింటే కొంచెం మోకాళ్ళకు కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మోకాళ్ళు నొప్పులు ఉన్నా కానీ కొంచెం ఈ జెల్లీ లాంటి పదార్థము ఎముకలకి స్ట్రాంగ్గా ఉంటుంది అంటారు. ఇప్పుడు చూడండి, నేను రోల్ దగ్గరకు వచ్చేసాను, రుబ్బేదానికి చూపిస్తున్నాను చూడండి. ముందు ఈ పల్లీలు నువ్వులు వేసుకొని రుబ్బుకోవాలి. లైట్గా రుబ్ లైట్గా మెదిగితే సరిపోతుంది. తర్వాత చూడండి, మిర్చి వేసేసాను. మిర్చి మెదిగాక ఇవి రుబ్బత ఇంకొన్ని టిప్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇంకొన్ని లాభాలు ఉన్నాయి ఈ దొండకాయలు, అవి కూడా చెప్పేస్తాను ఫ్రెండ్స్. మీకు చెప్పేశానంటే అప్పుడు ఇంకా నాకు మనసు ఎంత వచ్చేస్తుంది, ఎందుకంటే అందరూ ఈ వెజిటబుల్స్ తినాలని నా తాపత్రయం. ఇవన్నీ చెప్పకుండా కూడా పచ్చడి చేయొచ్చు ఫ్రెండ్స్, కానీ మీకు అందరికీ తెలిసిందంటే ఇది మీరు తింటారు, ఆరోగ్యంగా ఉంటారు అన్న స్వార్థం అంతేను నాకు. చూడండి, రుబ్బేశాను. మిర్చి కూడా అన్నీ లైట్గా మెదిగాయండి, మరి మెత్తగా మెదిగాయంటే లాస్ట్లో పచ్చడి మెత్తగా వచ్చేస్తుంది. అందువల్ల కచ్చా పచ్చాగా రుబ్బుకుంటే సరిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దొండకాయలో అంట విటమిన్ బి కాంప్లెక్స్ అధికంగా, కొద్దిగా పొటాషియం, విటమిన్ సి కూడా ఉంటుందంట. పొట్టలో ఎసిడిటీ కూడా తగ్గిస్తుందంట ఫ్రెండ్స్ ఇది. మళ్ళీ ఏంటి, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు దీన్ని డెఫినెట్గా ప్రిఫర్ చేయొచ్చంట వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు, కొవ్వు శాతం ఎక్కువ ఉన్నవాళ్ళు దీన్ని తీసుకుంటే దీనిలో పీచు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ దొండకాయని ఏదో ఒక రూపంలో తీసుకుంటే మంచిది. ఇంకొకటి ఏంటంటే ఇంపార్టెంటు, చిన్నపిల్లల్లో కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది కదా ఫ్రెండ్స్. పిల్లలు మలబద్ధకంగా బాత్రూమ్కి వెళ్ళేదానికి ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళకు కూడా ఈ దొండకాయ ఏదో ఒక రూపంలో పెడితే వాళ్ళ మలబద్ధకం కూడా సాల్వ్ అయిపోతుంది, వాళ్ళ ప్రాబ్లం కూడా. వారంలో రెండు మూడు సార్లు ఈ ఈ దొండకాయ తినొచ్చంట. ఇదంతా నేను మంతెన సత్యనారాయణ ఆయన ఆయన చెప్తుంటే విన్నాను ఫ్రెండ్స్. కొన్ని నాకు తెలిసినవి, కొన్ని ఆయన చెప్తుంటే విన్నాను. అందుకే నేను దొండకాయ ఎక్కువ పిల్లలకి పెడతాను. చూడండి ఎంత ఫాస్ట్గా రుబ్బుతున్నాను. చాలా రోజులైంది ఈ రుబ్బి. మామూలుగా మనం బిజీ షెడ్యూల్ కదా ఫ్రెండ్స్, డ్యూటీ ఇంట్లో ఉన్న రోజు ఇవి ఏదో ఒకటి చేస్తాను. టూ డేస్ డ్యూటీకి వెళ్తాను కదా, అందువల్ల మ్యాక్సిమం మిక్సీకి వేసుకునేది. ఇప్పుడు మాత్రం ఈ ఒక్కసారి దీంట్లో రుబ్బాను, టేస్టు అసలు డబల్ అయింది. అప్పటి నుంచి నేను వీలు చూసుకొని మ్యాక్సిమము ఈ ఈ బండ దీంట్లోనే ఈ రుబ్బుడు బండలోనే రుబ్బుతాను, దంచుతాను, అట్లాగా రకరకాలు. అంతేగాని మిక్సీ తక్కువ వాడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అట్లే ట్రై చేయండి. తక్కువగానే మార్కెట్లో దొరుకుతాయి ఇవి రుబ్బుడు పత్రాలు. మనకు ఎక్సర్సైజ్గా కూడా ఉంటుంది. పాతకాలంలో అంతే కదా ఫ్రెండ్స్, అసలు మిక్సీలు ఎక్కడున్నాయి, అందరూ ఈ బండల్లోనే దంచుకొని రుబ్బుకొని పచ్చళ్ళు కానీ రోటి పచ్చడి అనేది అందుకే కదా ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మన వాళ్ళందరికి కూడా వచ్చేస్తుంది అలవాటు, మిక్సీలు ఎక్కువ వాడట్లేదు. ఈ యూట్యూబ్ పుణ్యమా అనేసి అందరూ రోటి పచ్చడి రోటి పచ్చడి అని మళ్ళీ పాతకాలం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. బట్టలు ఉతుక్కునేది అందరూ కూడా ఎక్కువ వాషింగ్ మిషన్స్ యూజ్ చేయట్లేదు, మ్యాక్సిమం వాడుతున్నారు. బట్టలు ఉతుకుతున్నారు, పచ్చళ్ళు రుబ్బుకుంటున్నారు, పప్పు రుబ్బుకుంటున్నారు. ఎక్సర్సైజ్ కూడా ఫ్రెండ్స్. ఏం చేయకుండా ఖాళీగా కూర్చుంటే ఒళ్ళంతా నొప్పులు అవి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇట్లా మనం ఏదో ఒక పని చేసుకుంటా ఉన్నామంటే అన్నీ తగ్గిపోతాయి. చూడండి ఆనియన్స్ లాస్ట్లో టమోటాలు ఇందాక వేసాను కదా, టమోటా కూడా రుబ్బాను.
టమోటా కూడా రుబ్బాను.
తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసి రుబ్బేసి తర్వాత దీన్ని మనము ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టేసుకుందాము. ఎత్తుకొని దీనికి పోపు పెట్టుకోవడమే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి, ఇప్పుడే ట్రై చేయండి. ఇంకా చూడండి, చాలా ఈజీగా ఉంది ఈ రుబ్బేదానికి కూడా. మనకు అలవాట్లేదు కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్, ఈజీగా చేసేయచ్చు. పిల్లలందరూ వచ్చేస్తున్నారు, రెడీగా కూర్చో ఉన్నారు తినేదానికి. మేము రుబ్బుతాం మేము రుబ్బుతాం అంటున్నారు. వద్దులేరా నేను రుబ్బుతానని చెప్పాను. పిల్లలు పిల్లలు సందడిగా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర చాలామంది పిల్లలు ఉన్నారు, బాగా సందడిగా ఉంటుంది. యూట్యూబ్ చూస్తూ ఉంది ఆంటీ అనేసి వచ్చారు. చూడండి, నేను ఎందుకు పచ్చడి ఎత్తి పెట్టాను ఒక గిన్నెలోకి. రండి పోపు వేసుకుందాము. పోపు గిన్నె పెట్టేసి స్టవ్ మీద, తర్వాత ఆయిలు ఇందా ఇంతకుముందు మనము వేయించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి పెద్ద ఆయిల్ ఏం అవసరం లేదు. ఒక two two tablespoons oil వేసినాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా చూడండి ఆవాలు వేసాను. నెక్స్ట్ జీలకర్ర, పచ్చిశనగపప్పు, తర్వాత మినప్పప్పు ఇవి వేసేసి తెల్ల తెల్లవాయిలు స్టార్టింగ్లో చూపించాను కదా, ఒక పది తెల్లవాయిలు కచ్చాపచ్చాగా దంచేసి అవి వేసేయాలి. అబ్బా చాలా బాగుంటుంది స్మెల్. నూనెలో తెల్లవాయిలు వేసాక అరోమా వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసేసేయాలి. తర్వాత ఈ కరివేపాకు వేగిన తర్వాత ఈ పోపెత్తి పచ్చళ్ళలో కలిపేసేయాలి. అంతే, స్టవ్ కట్టేసి తర్వాత ఈ పచ్చళ్ళు మనం కలిపేసి ఇప్పుడు తిందాం ఫ్రెండ్స్. పిల్లలందరూ రెడీగా ఉన్నారు. ఈ ఈ దొండకాయతో గుత్తి వంకాయ మాదిరి మసాలా కర్రీ చేస్తాను. దొండకాయ మసాలా కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, నా ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్స్ అసలు చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు కామెంట్స్ చేస్తేనే కదా నాకు బాగా ఇన్స్పిరేషన్ వస్తుంది, ఇంకా చెయ్యాలి చేయాలి అని వీడియోస్. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ గుడ్ కామెంట్స్ పెట్టండి. చూడండి, వేడి వేడిగా అన్నము ప్లేట్లో వడ్డిస్తున్నాను. అన్నం పచ్చడి అయితే కొంచెమేం అవసరం లేదు, చాలా పచ్చడి వేస్తాను. చూడండి, వేడి వేడి అన్నం, దొండకాయ రోటి పచ్చడి. చూడండి, నెయ్యి చాలామంది పిల్లలు నేను నెయ్యి వేస్తానురా అంటే పిల్లలేంటి వద్దు వద్దు మేము నెయ్యి తినము అన్నారు కొంతమంది. ఎక్కువ మంది తింటామన్నారు, కానీ ఒకరిద్దరు వద్దన్నారు. కానీ పాపం వాళ్ళు టేస్ట్ మిస్ అవుతారు అనేసి. చూడండి నేను తింటున్నాను ఫస్ట్ ముద్ద. అమృతం, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మీరు ఇప్పుడే చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఒక్క ముద్ద తిన్నాను నేను, తర్వాత పిల్లలకి పెడుతున్నాను. అంటే నేను చేశాను కాబట్టి ఫస్ట్ నేను నా పిల్లలకే పెట్టాలనుకున్నాను. చూడండి రెడీగా కూర్చో ఉన్నారు పిల్లలు, చాలామంది ఉన్నారు, కానీ వీళ్ళ వరకే అవైలబుల్ ఉన్నారు, మిగతా ఆడుకుంటున్నారు పిల్లలు. చూడండి వీళ్ళంతా చుట్టూ రిలేటివ్సే ఫ్రెండ్స్ ఉండేది మా ఇంటి దగ్గర. తమ్ముడు పిల్లలు, తమ్ముళ్ళు పిల్లలే ఉన్నారు ఎక్కువ మంది ఇక్కడ. చూడండి వీడు తింటున్నాడు. ఏమిరా వెంటనే ఎలా ఉంది అని అడుగుతుంటే ఉందంటే మాటలే రావట్లేదు, చెప్పేదానికి మాటలు రావట్లేదు, అందుకే చేత్తో సైగ చేస్తానని చెప్తున్నాడు. వీడైతే వీడియోలే తీస్తున్నాడు చూడండి. వాడు ఈ పాపకి ఏ చేయబట్టాలో కూడా తెలియట్లేదు. చూడండి సూపర్ అంటుంది. పిల్లలందరూ మాత్రము చాలా బాగా నచ్చిందంట వాళ్ళకి. నాకు మాకందరికీ పచ్చడి ఉండి రాత్రికి ఈ పచ్చడితోనే తింటాము మేము అని చెప్పి అన్నారు. పిల్లలకి అంత నచ్చిందంట. ఎక్కువ కారం చేయలేదు ఫ్రెండ్స్, లైట్గా కారం వేసాను కదా, ఒక ఫిఫ్టీన్ మిర్చి వేసాను అంతేను, ఒక పావు కిలో పైన దొండకాయలకి. అందువల్ల పిల్లలకి కారం లేదు కాబట్టి మంచిగా తింటున్నారు. చూడండి పిల్లలకి వేడి వేడిగా పచ్చడి కలిపి అన్నం ముద్దలు పెట్టేశాను. ఎంత ఇష్టంగా తిన్నారు. మళ్ళీ ఎప్పుడు ఆంటీ వీడియో చేస్తారు మళ్ళీ అని అడుగుతా ఉన్నారు. అంతే అంతే ఫ్రెండ్స్, పిల్లలు కల్మషం లేని మనసులు, వాళ్ళకి అసలు ఏం తెలీదు, దేవుడితో సమానం అనేది పిల్లల్ని. అందుకే ఫ్రెండ్స్ పిల్లలు దేవుళ్ళు. ఇద్దో ఈ అమ్మాయి చూసారా, ఈ అమ్మాయి వీడియోలు తీస్తుంటుంది నాకు అప్పుడప్పుడు. ఇప్పుడంటే హాలిడేస్ కాబట్టి పిల్లలకి అవైలబుల్ ఉన్నారు. తర్వాత మళ్ళీ పాపం వాళ్ళ స్కూల్ ఓపెన్ అయిపోయిందంటే స్కూల్ నుంచి రావడం ట్యూషన్కి తరిమేస్తారు పెద్దవాళ్ళు. వీళ్ళ అల్లరి భరించలేక ఫ్రెండ్స్, వాళ్ళు ఏమి ట్యూషన్లో చదివేది ఉండదు ఏమి ఉండదు, స్కూల్లోనే చదివిచ్చేస్తారు. ఇప్పుడు బాగా స్టడీస్ బాగుంటున్నాయి, గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ చదువు బాగా చెప్తున్నారు టీచర్సు. ఫస్ట్లో మా మేము చదువు మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు బాగా చెప్పేవాళ్ళు. తర్వాత కొద్ది రోజులు సరిగ్గా చెప్పలేదు, కానీ ఇప్పుడు మళ్ళీ ఎడ్యుకేషన్ బాగుంటుంది, పిల్లలు బాగా చదువుతున్నారు. ఇంటికి రావడం స్కూల్ నుంచి చూడండి ఈ అమ్మాయి సూపర్ అన్నట్టే పెట్టింది. ఇదిగో ఈ అమ్మాయి మా తమ్ముడు భార్య, ఈ అమ్మాయి కూడా వచ్చింది, అక్కడే ఉంది, పిలిచాను. చాలా బాగుందక్క అని చెప్తుంది.
చూడండి ఎట్ట తింటుందో వీడు. మళ్ళీ వాడు అసలు అన్నమే తినడు, అలాంటిది ఈ పచ్చడితో ఒకసారి తిన్నాడు, మళ్ళీ రెండోసారి కూడా తింటున్నాడు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ.